నమస్తే అండి, నా పేరు జయరాం. నేను బెస్ట్ అగ్రో కంపెనీలో టీఎస్ఎంగా పనిచేస్తున్నాను. ఈ ఇక్కడ కరకముక్కల విలేజ్లోనే ఎర్రసామాన్య రైతుకి మనం బెస్ట్ మ్యాన్ ఎకరాకి మూడు వందల ముప్పై ఎంఎల్, రన్ఫెన్ ఎకరాకి మూడు వందల ముప్పై ఎంఎల్ ఈ రెండు కలిపి స్ప్రేయింగ్ చేయించడం అయితే జరిగింది. చేయించిన తర్వాత ఇది ఎట్లుంది అనేది మన రైతు మాటల్లోనే అడిగి తెలుసుకుందాము. అన్న, మీరు ఈ రెండు ప్రోడక్ట్లు కొట్టినారు కదా, బెస్ట్ మ్యాన్ రన్ఫెన్, ఇది కొట్టిన తర్వాత ఎన్ని రోజులైంది?
రన్ఫిన్
ఇప్పుడు కొట్టక ముందు ఎట్లుంది, కొట్టిన తర్వాత ఇప్పుడు ఎట్లుంది?
అన్న కొట్టు కింద ముందు పై ముడత, తెల్లదోమ, పచ్చదోమ ఎక్కువగా ఉండే. పైన ఎగురులు అనేవి ఎర్రనాళ్ళు ఎక్కువ నాకిపోయిండే. నాకిన తర్వాత బెస్ట్ మ్యాన్, రన్ ఫిన్ ఈ రెండు మందు కలిపి కొట్టాను. ఇప్పుడు బాగా నీట్గా వచ్చింది. పై ఎగురైతేనే ఉంది, పూత కాత బాగా లే, పైరు బాగా పచ్చగా ఉంది.
పచ్చగా ఉంది. ఓకే, మీరు కొట్టిన తర్వాత ఫ్లవర్ కానీ లేదంటే సైడ్ పక్క కొమ్ములు కానీ ఇవన్నీ కూడా నీట్గా గమనించారా?
బాగా వచ్చినాయన, బాగా వచ్చినాయి, బాగా వచ్చినాయి, బాగా నీట్గా వచ్చింది
బాగా వచ్చినాయి కదా. ఎక్కడ నువ్వు ఇంత కూడా బాగుంది బాగుంది. అంటే మీరు ఎన్ని ఎకరాల్లో మీరు పెట్టినారు?
అన్న. ఇది నేను మూడు ఎకరాల్లో పెట్టానన్న.
ఈ మూడు ఎకరాలకు కలిపి ఇది లీటరు అది లీటరు రెండు లీటర్ తెచ్చి కొట్టారు.
ఇది లీటర్లు, రెండు లీటర్లు కొట్టాను. కొట్టి ఇప్పుడు సిక్స్ డేస్ అయింది.
సిక్స్ డేస్ ఆరు రోజులకి రిజల్ట్ అయితే బాగుంది బాగుంది.
ఆ రోజులో అయింది. బాగుంది, బాగుంది.
మీ తోటి రైతులకు చెప్తారా వాడొచ్చు అనేవి?
గుండెల మీద చేసుకుని కొట్టాలని చెప్తున్నాను. కొంచెం కానీ కొట్టవచ్చు, భరోసాతో ఇస్తున్నాం.
ఓకే, గుండెల మీద చేసుకొని కొట్టవచ్చు, భరోసా అయితే ఇస్తారా? ఓకే, మీరు కొట్టిన తర్వాత అంటే అంతకు ముందు కలర్ ఎట్టుండింది మీ తోట?
బ్లాక్ ఉండే అంటే ఎర్రనల్లి, తెల్లదోమ, పచ్చదోమ ఎక్కువ నాకి గ్రోత్ గ్రోత్ రాకుండా అయిపోయిండే. ఇవి కొట్టిన తర్వాత బాగా నీట్గా ఉంది పైరు.
ఓకే, మీరంతా కూడా గమనించవచ్చు కొట్టిన తర్వాత ఏంది అనేది. ఇది ఇక్కడ చూడొచ్చు, కొట్టిన తర్వాత మోసులు కూడా ఈ కాపంతా కూడా బాగానే దిగుతుంది. బెస్ట్ ఆగ్రోవారి బెస్ట్ మ్యాన్ రన్ఫిన్ ఈ రెండు కలిపి రైతులంతా కూడా మంచిగా వాడుకోవచ్చు. ఇది వచ్చేసి తెల్లదోమ, పచ్చదోమ, టిప్స్, మైట్స్ ఇవన్నీ కూడా క్లారిటీగా పోతే బ్లాక్ టిప్స్ మీద కూడా ఎఫెక్టివ్ బాగానే ఉంది, మంచిగా పనిచేస్తుంది. Thank you. Think big, think best.
Think big, think best.